అసలు సైజు కానీ కలర్ కానీ నంబర్ వన్ బెస్ట్. అసలు కలర్ చూడు, థమ్స్అప్ కలర్ భలే ఉంది అసలు. టూ జీరో ఫోర్ త్రీ
ఉండగానే వాటిని అడిగే వాళ్ళు
లేరు,
ఎవరు అడగట్లే వాటిని.
అందరూ అడగట్లే, ఎవరో ఒకళ్ళే అంతే.
వాళ్ళు ఇద్దరు.
అడిగితే ఎంతగా అడుగుతున్నారు?
పదకొండు వేలు.
పదకొండు.
నిండు రంగు ఉందని త్రీ ఫోర్ అన్న బిఎఫ్ పదివేలు అడుగుతున్నారు. రంగు బాగుందని అడుగుతున్నారు పదివేలు లాస్ట్ ఇయర్. సైజ్ తక్కువ, బెస్టే బంగారం. కౌంటర్ సేల్స్ వాళ్ళు రాశారంట. మీడియం బెస్ట్ కింద వచ్చిందిలేండి, పన్నెండు వేలు వేసారు. సైజ్ తక్కువ, మీడియం బెస్ట్ కింద వచ్చేది పన్నెండు వేలు బంగారం. ఈ పోయిన సంవత్సరం నంబర్ ఫైవ్ అండి, పదివేలు వేశారు.
యాభై ఏడు ముప్పై ఏడు చూడు, ముప్పై ఏడు కూడా చూడు.
రంగు బాగుంది.
పెట్టవాకరా ఇవన్నీ వంద రూపాయలు పడి పడితే
అవును మరి అదేగా పదివేలు అమ్మావు, అది చెప్పొద్దుగా, పదివేలు చెప్పాలిగా మరి.
చెప్పుకోయా. మళ్ళీ పన్నెండు వేలు పెట్టా.
పోయిన సంవత్సరానికి అయినాయి నంబర్ ఫైవ్ పదివేలు. బెస్టే కానీ సైజ్ తక్కువ, నంబర్ ఫైవ్ పదమూడు వేలు వేశారు. బాగుంది రండి, బెస్ట్ సైజ్ తక్కువ కాబట్టి. ఇవి కూడా కౌంటర్ సేల్ వాళ్ళే వేశారు. దేశవాళీ, కర్ణాటక కాదు. వేశారు, బాగుంది క్వాలిటీ. అసలు ఏముండే చూడు రంగులు. ఆరుమూరు తాళ్ళు డీలక్స్ ఏడు వేల ఐదు వందలు వేశారు. ఇవి అయితే ఎరుపులే తగులుతున్నాయి ఇంకా. వైట్ వైట్లు అంటారు తేజతాలు, వైట్లు సపరేట్ దీన్ని అడుగుతున్నారు. పదివేలు వేశారు వైట్ తేజతాలు. చూసా రంగులు బాగుండే చూడండి. త్రీ థర్టీ ఫోర్ తాలు ఆరు వేలు వేశారు. ఎంత బాగున్నాయి చూడండి రంగులు. బెస్ట్ తాలు త్రీ థర్టీ ఫోర్ తాలు ఆరు వేలు పడ్డాయి.
ఇలా తిరిగిపోయినాయి, బాగా తిరిగిపోయిన రకాలు మాత్రం ఎవరు అడగట్లా ఈ రేట్ అని. అసలు పలానా రేట్ అని కూడా ఎవరు అడగట్లే, ఈ రేట్ అని కూడా అడగట్లే. అంత ఎట్లా తిరిగిపోయినాయి చూడండి. పోయిన సంవత్సరాన్ని రంగులు బాగున్నాయని త్రీ థర్టీ ఫోర్లు ఎనిమిది వేల ఐదు వందలు అడుగుతున్నారు. అది రంగు ఉందని, ఇదిగోండి ఈ రంగు ఉందని ఎనిమిది వేల ఐదు వందలు అడుగుతున్నారు. ఈ రంగు ఉందని. పోయిన సంవత్సరానికి చూడండి బ్యాడిగిలు ఎంత సైజులు ఉన్నాయో, పదివేలు రాశారంట పోయిన సంవత్సరానికి. ఇలా తగులుతాయి మీకు దూరం నుంచి రంగు బాగుంది కానీ ఇది తగులుతాయి, కానీ సైజులు ఉన్నాయి. చూస్తే బాగుండే రంగులు మళ్ళీ దూరం నుంచి, కానీ ఇవి తగులుతున్నాయి. బెస్ట్ బాగుంది చూడండి, బెస్ట్ పదమూడు వేలు అంట. త్రీ డబల్ ఫైవ్ బ్యాడిగి రంగు బాగుంది, బెస్ట్ అంతే. పదమూడు వేలు, పదమూడు వేల ఐదు వందలు అంట. పోయిన సంవత్సరానికి తేజాలు పన్నెండు వేల ఐదు వందలు పడ్డాయి. రంగులు బాగున్నాయి, రంగులు తెలపర తిరిగినాయి. ఈ రకాలు అంతే ఇక. పన్నెండు వేలు, పన్నెండు వేల ఐదు వందలు పోయిన సంవత్సరం తేజ. డీలక్స్ అండి, పదహారు వేలు రాశారు. టూ సిక్స్ క్వాలిటీ మాత్రం డీలక్స్, కాకపోతే చిన్న లాట్. అరవై ఐదు రూపాయలు రాయడానికి రాయలే, చిన్న లాట్ అని ఎవరు రాయాలి. డీలక్స్ క్వాలిటీ మాత్రం టూ సిక్స్. పోయిన సంవత్సరానికి ఆరు మూడు పదివేలు అడుగుతున్నారు.
ఇది ఒకటే రాసుకోమని.
పదకొండు వేలు చెబుతున్నారు, పదివేలు రాశారు. ఆరు పోయిన సంవత్సరానికి పదివేలు రాశారు.
సింజెంటాలు పోయిన సంవత్సరం పదివేలు రాశారు. ఇవేమో సైజు తక్కువ ఉంది, రంగు ఉందని ఇది తొమ్మిది వేలు రాశారు. బాగున్నాయిలేండి, రంగులు బాగున్నాయి. ఈ రెండు లాట్లు తొమ్మిది వేలు అండి. ఇవేమో పదివేలు రాశారు. ఇది మీడియం బెస్ట్ పన్నెండు వేలు రాశారు. మీడియం బెస్ట్ పన్నెండు వేలు. బెస్ట్ రంగులు బాగున్నాయి, పదమూడు వేలు వేశారు. రంగులు బాగున్నాయి, బెస్ట్లు అండి ఇవి. పదమూడు వేలు వేశారు. త్రీ థర్టీ ఫోర్ తేతాలు బాగున్నాయి చూసారా. తొమ్మిది వేల ఐదు వందల నుంచి పదివేలు రన్నింగ్ అవుతుంది తేతాలు. తొమ్మిది వేల ఐదు వందల నుంచి పదివేలు రన్నింగ్ అండి. రంగులు బాగుంటాయి. ఇవి మరీ సైజులు భలే ఉండయి. మీడియం బెస్ట్ మంచి రకాలు. త్రీ ఫోర్ అను నిండు రంగులు చూడండి. త్రీ ఫోర్ అన్ మీడియం బెస్ట్లే కాబట్టి నిండు రంగులు. పదమూడు వేలు వేసారు. సైజు తక్కువ అండి, సైజు తక్కువ, కలర్ మాత్రం original three four అన్న. మీడియం బెస్ట్ సైజు తక్కువ. పదమూడు వేల ఐదు వందలు కూడా రాశారంట ఒక లాట్. ఇదేమో పదమూడు వేలు, ఇదేమో పదమూడు వేల ఐదు వందలు. క్లాసిక్ మీడియం బెస్ట్లు లైట్ కలర్ వచ్చింది. కౌంటర్ సేల్ వాళ్ళు రాశారు పదకొండు వేల ఐదు వందలు. బెస్ట్ అనుకోండి, మీడియం బెస్ట్ బెస్ట్ మధ్యలో ఉంది. అయ్యో కౌంటర్ సేల్ సూపర్ డీలక్స్ ఏం కాదు, డీలక్స్ ఆరుమూరు పదమూడు వేలు వేసారు. చూసారా, క్వాలిటీ మాత్రం డీలక్స్ ఆరుమూరు పదమూడు వేలు వేసారు. బెస్ట్ ఇది చమక్కుంది డబల్ ఫైవ్ త్రీ వన్, ఇది పదమూడు వేలు వేసారు. బెస్ట్ అంతే, డీలక్స్ ఏం కాదు. కానీ ఇది రంగు చమక్కు బాగుంది చూసారా, చమక్కు ఈ సంవత్సరానికి కదా, ఈ సంవత్సరానికి కానీ తొడియాలు తీసేవాళ్ళు రాశారు పన్నెండు వేలు. బెస్ట్ అనుకోండి. ఇది డీలక్స్ కాదు, బెస్ట్. చమక్కు లేదు దీంట్లో ఈ సంవత్సరానికి. డబల్ ఫైవ్ త్రీ వన్ సింజెంటా చమక్కు లేదు దీంట్లో. మెయిన్ ఏంటంటే చమక్కు లేదు. కర్నూలు అంట. Best plus three thirty four best ప్లస్లు అండి. రంగు బాగున్నాయి.
పదమూడు వేల ఐదు వందలు ఒకళ్ళు, పద్నాలుగు వేలు ఒకళ్ళు అడిగారండి. డీలక్స్ ఏం కాదులేండి, బెస్ట్ ప్లస్ బెస్ట్ ప్లస్ అంతే. బెస్ట్ కర్ణాటక నంబర్ ఫైవ్ పన్నెండు వేలు దాకా వచ్చారంట రైతు పట్ల. పన్నెండు వేలు అడిగారంట, రైతు ఇవ్వను అంటున్నాడు. బెస్ట్ మళ్ళీ ఇది రంగు చూడండి ఎంత బాగుందో. కాకపోతే దీంట్లో ముడత వచ్చింది, అది ఉన్నాయి ఇది ఉన్నాయి. ఇదిగో ఇలాగా సాఫ్ రకాలు ఉన్నాయి, ఇలాగా సాఫ్గా ఉన్నాయి. తర్వాత ముడత ఉన్నాయి, ఇలా ముడత తగులుతుంది. Medium best, medium best,
వానికి పోవటం కష్టమే, వానికి పోసుకోవటం కష్టమే. వాళ్ళకి అవ్వదు. ఆరుమూడు టైపులు అన్నింటి మొడతాయి.
ఏదైనా వీళ్ళకి సిటీపీఎల్ అలాంటి
medium best Teja
వెళ్ళిపోయిందిగా. ఈ సిటీ వాళ్ళకి కూడా వెళ్ళిపోయింది.
చెప్పు డెబ్బై చెప్పు.
Armoor medium best, రంగు బాగుంది. పన్నెండు వేలు రాశారు ఆరుమూరు. మీడియం బెస్ట్ పన్నెండు వేలు రాశారు ఆరుమూరు. కొన్ని అసలు అచ్చంగా తేజలాగే కనబడుతుంది, అచ్చంగా తేజలాగే ఉంది, కానీ తేజ కాదు, షార్క్ వన్.
సార్ క్వాలిటీ బాగుంది. తేజ తేజ టైంలో
అయ్యో సన్నగా ఉంది. పదహారు వేల ఐదు వందలు డీలక్స్.
పదిహేను వేలు తెచ్చిపోతాయి.
ఇది ఎంతనా? పద్నాలుగు వేలు అంతే కదా.
పంద్రా పదిహేను వేలు వేసాడు.
మీడియాలుగా
అందుకని బావా.
మీడియాలుగా ఇవి మీడియాలు. ఏమో ఐదు వేల ఐదు వందలు వేశారు సీడ్ తాలే. ఏమో త్రీ ఫోర్ వన్ తాలు. ఇవి కూడా ఐదు వేల ఐదు వందలు అడిగారు, కానీ ఆరు వేలు ఇంకోళ్ళు వేసారు. ఇంట్లో కొద్దిగా ఎరుపు ఎరుపు తగులుతుంది. త్రీ ఫోర్ అంతాలు ఐదు వేల ఐదు వందల నుంచి ఆరు వేలు ఎక్కువ వేస్తున్నారు.
రారా నాయన, అది పొట్టు అమ్మ మళ్ళీ తీయాలా వద్దా, నువ్వు అట్లా అర్థం కాదు వస్తుంది.
డీలక్స్, సూపర్ డీలక్స్ ఏం కాదు, deluxe. One eighty three పద్దెనిమిది వేల మూడు వందలు.